విఘ్నాలను తొలగించే వినాయకుడు. పూర్వం దేవలోకంలో దేవతలందరికీ ఒక పెద్ద కష్టమొచ్చింది. వారు చేసే ఏ పని కూడా విజయవంతం కావడం లేదు. ప్రతి అడుగులోనూ అడ్డంకులు ఎదురవుతున్నాయి. దేవతల రాజు అయిన వాసవ ఎంతో ఆందోళన చెందాడు. మన కష్టాలను తీర్చే మార్గం ఏమిటి అని ఆలోచిస్తూ సలహా కోసం కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో వాసవ మహాదేవుడైన శంభుని కలిశాడు. ప్రభూ, మేము ఏ పని మొదలుపెట్టినా విఘ్నాలు ఎదురవుతున్నాయి, మాకు దిక్కు చూపండి అని వేడుకున్నాడు. శంభుడు చిరునవ్వు నవ్వి, నీ కష్టాలను తొలగించగలవాడు ఒక్కడే ఉన్నాడు, అతనే నా కుమారుడైన విఘ్నేశుడు అని చెప్పాడు. అప్పుడే అక్కడికి గౌరి వచ్చింది. ఆమె తన కుమారుడైన విఘ్నేశుడిని పిలిచింది. బుజ్జి విఘ్నేశుడు తన తొండాన్ని ఊపుకుంటూ పెద్ద పొట్టతో మెల్లగా నడుచుకుంటూ వచ్చాడు. అమ్మా, నన్ను ఎందుకు పిలిచావు అని ముద్దుగా అడిగాడు. గౌరి విఘ్నేశుడికి దేవతల కష్టాలను వివరించింది. విఘ్నేశుడు దేవతల కష్టాలను విని, నేను ఈ సంకటాలను ఇప్పుడే తొలగిస్తాను అన్నాడు. అతను తన చేతిలో ఉన్న పాశాన్ని, అంకుశాన్ని తీసుకున్నాడు. తన వాహనమైన మూషికం మీద ఎక్కి విఘ్నాల వైపు బయలుదేరాడు. ఏ కష్టం వచ్చినా ఎదుర్కోవడానికి అతను సిద్ధమయ్యాడు. విఘ్నేశుడు తన జ్ఞానంతో మరియు శక్తినో దేవతలను పీడిస్తున్న చీకటి మేఘాలను, అంటే విఘ్నాలను తన తొండంతో చెదరగొట్టాడు. ఎంతటి పెద్ద అడ్డంకినైనా అతను సులువుగా తొలగించాడు. దేవతలందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే దారి సుగమమయ్యింది. అందుకే అతనికి సంకష్టహర గణపతి అనే పేరు వచ్చింది. విఘ్నాలు తొలగిపోయినందుకు వాసవ ఎంతో సంతోషించాడు. అతను విఘ్నేశుడి వద్దకు వచ్చి కృతజ్ఞతలు తెలిపాడు. ప్రభూ, నువ్వు మా సంకటాలను కష్టాలను హరించావు, తొలగించావు. ఇకపై నువ్వు సంకష్టహర గణపతిగా పూజలు అందుకుంటావు అని దేవతలందరి తరపున ప్రకటించాడు. ఆ సమయంలోనే చంద్రుడు కూడా అక్కడికి వచ్చి విఘ్నేశుడికి ప్రణామం చేశాడు. విఘ్నేశుడు ఇలా అన్నాడు: చవితి తిథినాడు ఎవరైతే నన్ను పూజించి రాత్రి నీ దర్శనం చేసుకుంటారో వారి కష్టాలన్నీ పటాపంచలవుతాయి. అందుకే సంకష్టహర చవితి రోజున చంద్రదర్శనం ఎంతో ముఖ్యం. సంకష్టహర చవితి రోజున భక్తులు ఉదయం నుండి ఉపవాసం ఉంటారు. విఘ్నేశుడికి ఎంతో ఇష్టమైన గరిక, ఎర్రటి పూలు మరియు మోదకాలు సమర్పిస్తారు. ఈ పూజ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు చేపట్టిన పనుల్లో విజయాలు సిద్ధరిస్తాయి. దేవతలు అందరూ కలిసి విఘ్నేశుడిని ఒక ప్రత్యేక స్తోత్రంతో స్తుతించారు. అదే దేవకృతం గణేశ స్తోత్రం.
నమో నమస్తే.
నమో నమస్తే పరమార్థరూప, నమో నమస్తే అఖిల కారణాయ, నమో నమస్తే అఖిల కారకాయ, సర్వేంద్రియాణమధివాసినే రంపిన.
నమో నమో భూతమయాయ తే అస్తు. నమో నమో భూతకృతే సురేశ.
నమో నమః సర్వధియాం ప్రబోధ, నమో నమో విశ్వలయోద్భవాయ. నమో నమో విశ్వభృతే అఖిలేశ.
నమో నమః కారణ కారణాయ.
నమో నమో వేద విదామదృశ్య.
నమో నమః సర్వవరప్రదాయ.
నమో నమో వాగవిచారభూత.
నమో నమో విఘ్న నివారణాయ.
నమో నమో భక్త మనోరథగ్నే.
నమో నమో భక్త మనోరథాయ.
నమో నమో భక్త మనోరథేశ.
నమో నమో విశ్వవిధాన దక్ష.
నమో నమో దైత్య వినాశ హేతో.
నమో నమః సంకటనాశకాయ.
నమో నమః కారుణికోత్తమాయ.
నమో నమో జ్ఞానమయాయ తే హస్తు.
నమో నమో దజ్ఞాన వినాశనాయ.
నమో నమో భక్త విభూతిదాయ.
నమో నమో భక్త విభూతి హంత్రే.
నమో నమో భక్త విమోచనాయ.
నమో నమో యం భక్త విబంధనాయ.
నమో నమస్తే ప్రవిభక్తమూర్తే.
నమో నమస్తత్వవిబోధకాయ.
నమో నమస్తత్వవిదుత్తమాయ.
నమో నమస్తే అఖిల కర్మ సాక్షినే.
నమో నమస్తే గుణనాయకాయ.
స్మరామి దేవం అంటూ మొదలయ్యే ఈ మంత్రాలను చదవడం వల్ల ఎలాంటి కష్టమైనా దూరమవుతుంది. మంత్రాల శక్తితో ఆ పరిసరాలన్నీ దివ్యమైన శబ్దంతో నిండిపోయాయి.
నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీ పుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం. నవమం భాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం.
ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః అపఠేన్నర న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం.
విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం.
జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభే సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః.
అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః.
ఇతి శ్రీనారద పురాణే సంకష్టనాశనం మన గణేశ స్తోత్రం.
ఎవరైతే భక్తితో నన్ను తలుచుకుంటారో వారికి నేను ఎల్లప్పుడూ తోడుంటాను అని విఘ్నేశుడు ఆశీర్వదించాడు. పిల్లలారా, మీరు కూడా ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఓం గం గణపతయే నమః అని చెప్పుకుంటే విఘ్నేశుడు మీ చదువులో, ఆటల్లో వచ్చే కష్టాలను తొలగించి మిమ్మల్ని విజేతలుగా మారుస్తాడు.